ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ జూలై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, సోదర సోదరి భావమును కూడా వదిలి పరస్పరం సోదరులుగా భావిస్తే దృష్టి శుద్ధంగా అవుతుంది. ఆత్మ పవిత్రమైనప్పుడే కర్మాతీతంగా అవ్వగలదు. ప్రశ్న: మీ లోపాలను తొలగించుకునేందుకు ఏ యుక్తిని రచించాలి? జవాబు: మీ నడవడికల రిజిస్టర్ను ఉంచుకోండి. అందులో ప్రతిరోజు మీ లెక్కాచారాన్ని వ్రాయండి. రిజిస్టర్ను పెట్టడం ద్వారా మీ లోపాలు మీకు తెలిసిపోతాయి. తర్వాత సహజంగానే వాటిని తొలగించుకోగలరు. లోపాలను తొలగించుకుంటూ తొలగించుకుంటూ ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ స్మృతిలోకి రాని స్థితి వరకు చేరుకోవాలి. ఎలాంటి పాత వస్తువులలోనూ మమకారం ఉండరాదు. మీ లోపల దేనిని అడగాలనే కోరిక ఉండరాదు. ఓం శాంతి. ఒకటి మానవ బుద్ధి, రెండవది ఈశ్వరీయ బుద్ధి, ఆ తర్వాత దైవీ బుద్ధి. మానవ బుద్ధి ఆసురీ బుద్ధిగా ఉంది. ఇది చెడు దృష్టిగా ఉంది కదా. ఒకటి మంచి శుద్ధమైన దృష్టి, రెండవది చెడు దృష్టి. దేవతలు నిర్వికారులు, శుద్ధమైన దృష్టి కలవారు. ఇక్కడ కలియుగ మానవులు వికారీ చెడు దృష్టి కలవారు. వారి ఆలోచనలే వికారీగా ఉంటాయి. చెడు అంటే క్రిమినల్ దృష్టి ఉన్న మానవులు రావణుని జైలులో పడి ఉంటారు. రావణుని రాజ్యంలో అందరూ చెడు దృష్టి కలవారిగా ఉన్నారు. ఒక్కరికి కూడా మంచి దృష్టి లేదు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నారు. ఇప్పుడు బాబా మీ చెడు దృష్టిని పరివర్తన చేసి మంచి దృష్టి కలవారిగా తయారు చేస్తున్నారు. చెడు దృష్టి కూడా అనేక విధాలుగా ఉంది. కొందరిలో కొద్దిగా, కొందరిలో మరోలా ఉంది. దృష్టి మంచిగా అయినప్పుడు కర్మాతీత స్థితి ఏర్పడుతుంది. తర్వాత మళ్ళీ సోదర సోదర దృష్టి తయారవుతుంది. ఆత్మ ఆత్మను చూస్తుంది, శరీరాన్ని చూడదు. కనుక చెడు దృష్టి ఎలా ఉంటుంది? అందువలన స్వయంలో సోదర సోదరీలమనే భావమును కూడా తొలగిస్తూ పోండి అని తండ్రి చెప్తున్నారు. అందరూ సోదరులమే, భాయి భాయి అని భావించండి. ఇది కూడా చాలా నిగూఢమైన రహస్యం. ఇది ఎవరి బుద్ధిలోకి రాజాలదు. శుద్ధమైన దృష్టి అంటే ఏమిటో ఎవరి బుద్ధిలోకి రాజాలదు. ఒకవేళ వస్తే ఉన్నత పదవి పొందుతారు. స్వయాన్ని ఆత్మగా భావించండి. శరీరమును మర్చిపోవాలని తండ్రి చెప్తున్నారు.
తండ్రి స్మృతిలోనే ఈ శరీరాన్ని వదిలేయాలి. నేను ఆత్మను తండ్రి వద్దకు వెళ్తున్నాను. దేహాభిమానమును వదిలి పవిత్రంగా తయారు చేసే తండ్రి స్మృతిలోనే శరీరాన్ని వదలాలి. చెడు దృష్టి ఉంటే మనస్సులో లోపల తప్పకుండా తింటూ ఉంటుంది. ఈ గమ్యము చాలా గొప్పది. మంచి మంచి పిల్లలలో కూడా తప్పకుండా ఏవో కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మాయ ఉంది కదా. ఎవ్వరూ ఇంకా కర్మాతీతంగా అవ్వలేదు. కర్మాతీత స్థితిని చివర్లో పొందుతారు. అప్పుడు మంచి దృష్టి ఉండగలదు. తర్వాత ఆత్మిక సోదర ప్రేమ ఉంటుంది. ఆత్మిక సోదర ప్రేమ చాలా బాగుంటుంది. తర్వాత చెడు దృష్టి ఉండదు. అప్పుడే ఉన్నత పదవిని పొందగలరు. లక్ష్యమును కూడా బాబా పూర్తిగా తెలుపుతున్నారు. నాలో ఈ ఈ లోపాలున్నాయని పిల్లలు తెలుసుకుంటారు. రిజిస్టర్ పెట్టినప్పుడు లోపాలు కూడా తెలుస్తాయి. రిజిస్టర్ పెట్టకున్నా కొంతమంది బాగుపడవచ్చు. కానీ కచ్చాగా ఉన్నవారు తప్పకుండా రిజిస్టర్ పెట్టాలి. చాలామంది కచ్చాగా ఉన్నారు. కొందరికి వ్రాయడం కూడా రాదు. ఇతరులెవ్వరి స్మృతి రాని విధంగా మీ స్థితి ఉండాలి. మనము ఆత్మలు శరీరం లేకుండా వచ్చాము. ఇప్పుడు అశరీరీలుగా అయ్యి వెళ్ళాలి. దీని గురించి ఒక కథ కూడా ఉంది. ఒక కర్రను కూడా తీసుకోవద్దని అందులో చెప్తారు. ఎందుకంటే అది కూడా చివర్లో గుర్తుకు వస్తుంది. ఏ వస్తువు పైన మమకారం ఉంచుకోరాదు. చాలామందికి పాత వస్తువులపై మమకారం ఉంటుంది. ఒక్క తండ్రి తప్ప మరేదీ గుర్తుకు రాకూడదు. ఇది ఎంత ఉన్నతమైన గమ్యము! పనికిరాని పెంకు ముక్కలెక్కడా, శివబాబా స్మృతి ఎక్కడా? ఏదైనా కావాలని అడిగే కోరిక కూడా ఉండరాదు. ప్రతి ఒక్కరూ కనీసం ఆరు గంటలు తప్పకుండా సర్వీసు చెయ్యాలి. ప్రభుత్వ సర్వీసు ఎనిమిది గంటలు ఉంటుంది. కానీ పాండవ ప్రభుత్వ సర్వీసు కనీసం ఐదు లేక ఆరు గంటలైనా తప్పకుండా చేయండి. వికారీ మానవులు బాబాను ఎప్పుడూ స్మృతి చేయలేరు. సత్యయుగము నిర్వికారీ ప్రపంచంగా ఉంటుంది. సర్వగుణ సంపన్నులు, పదహారు కళా సంపూర్ణులు అని దేవతలను మహిమ చేస్తారు. పిల్లలైన మీ అవస్థ ఎంతో అతీతంగా ఉపరామంగా ఉండాలి. ఎలాంటి చీచీ వస్తువు పైన మమత్వం ఉండరాదు. శరీరముపై కూడా మమత్వం లేని యోగులుగా అవ్వాలి. ఇటువంటి సత్య సత్యమైన యోగులుగా అయినప్పుడు వారు తాజాగా ఉంటారు. మీరు ఎంత సతోప్రధానంగా అవుతూ ఉంటారో అంత ఖుషి, పాదరస మీటరు పైకి ఎక్కుతూ ఉంటుంది. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా ఇలాంటి ఖుషి ఉండేది. సత్యయుగంలో కూడా అదే సంతోషం ఉంటుంది. ఇక్కడ కూడా ఖుషీగా ఉంటారు. మళ్ళీ ఇదే సంతోషాన్ని మీ జతలో తీసుకువెళ్తారు. అంతమతి సోగతి అని అంటారు కదా. ఇప్పటి అంత చివరి మతమే తర్వాత సత్యయుగంలో గతిగా ఉంటుంది. దీనిని బాగా విచారసాగర మంథనం చేయాలి. తండ్రి అయితే దుఃఖహర్త సుఖకర్త. మేము తండ్రి పిల్లలమని మీరు అంటారు. కనుక మీరు ఎవ్వరికీ దుఃఖము ఇవ్వరాదు. అందరికీ సుఖమునిచ్చే మార్గమును తెలపాలి. ఒకవేళ సుఖమును ఇవ్వకపోతే తప్పకుండా దుఃఖాన్ని ఇస్తారు. ఇది పురుషోత్తమ సంగమయుగము. ఇప్పుడు సతోప్రధానంగా అయ్యేందుకు మీరు పురుషార్థం చేస్తారు. పురుషార్థులు కూడా నంబరు వారుగా ఉంటారు. సర్వీసు బాగా చేసిన పిల్లలను వీరు మంచి యోగి పిల్లలని తండ్రి వారిని మహిమ చేస్తారు. సర్వీసు చేసే పిల్లలు నిర్వికారి జీవితాన్ని గడుపుతారు. ఎవరికైతే ఏ మాత్రము అలాంటి ఇలాంటి వికారి ఆలోచనలు రావో చివరిలో వారే కర్మాతీత స్థితిని పొందుతారు. బ్రాహ్మణులైన మీరే మంచి పవిత్ర దృష్టి కలవారిగా అవుతున్నారు. మనుష్యులను ఎప్పటికీ దేవతలని అనరు. ఎవరైతే చెడు దృష్టి కలవారుగా ఉంటారో వారు తప్పకుండా పాపం చేస్తారు. సత్యయుగి ప్రపంచము పవిత్రమైన ప్రపంచము. ఇది పతిత ప్రపంచము. దీని అర్థమును కూడా తెలుసుకోరు. ఎప్పుడైతే బ్రాహ్మణులుగా అవుతారో అప్పుడు అర్థం చేసుకుంటారు. జ్ఞానమైతే చాలా బాగుంది, తీరిక ఉన్నప్పుడు వస్తామని అంటారు. అలాంటి వారు ఎప్పటికీ రారని బాబా అర్థం చేసుకుంటారు. ఇది తండ్రికి అవమానం జరిగినట్లు అవుతుంది. మానవుల నుండి దేవతలుగా అవుతారని అంటే వెంటనే చేయాలి కదా. రేపటికి వదిలేస్తే మాయ ముక్కు పట్టుకుని మురికి కాలువలో పడేస్తుంది. రేపు రేపు అని చెప్తూ మృత్యువు తినేస్తుంది. శుభకార్యంలో ఆలస్యం చెయ్యరాదు. మృత్యువు తలపైనే నిల్చొని ఉంది. అకస్మాత్తుగా ఎంతమంది మానవులు మరణిస్తున్నారు? ఇప్పుడు బాంబులు పడితే ఎంతమంది మనుషులు మరణిస్తారు? భూకంపం జరుగుతుంది కదా. భూకంపం వస్తుందని ముందుగా తెలియదు. డ్రామానుసారంగా ప్రకృతి ప్రకోపాలు కూడా జరగాలి. దానిని గురించి ఎవ్వరూ తెలుసుకోలేరు. చాలా నష్టం జరుగుతుంది. తర్వాత ప్రభుత్వం రైలు ఛార్జీ మొదలైనవి కూడా పెంచేస్తుంది. మానవులేమో తప్పకుండా ప్రయాణం చేయవలసి వస్తుంది కదా.
మానవులు పెంచిన ఛార్జీలు ఇవ్వగలిగే విధంగా ఆదాయం ఎలా పెంచుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. ధాన్యం ధర ఎంతగా పెరిగిపోయింది. మీరిప్పుడు పవిత్ర దృష్టి కలవారిని పవిత్ర ఆత్మలని అంటారు. ఇప్పుడు ఈ ప్రపంచమే చెడు దృష్టి గలదిగా ఉంది. మీరిప్పుడు మంచి దృష్టి కలవారిగా అవుతారు. ఉన్నత పదవిని పొందుకోవాలంటే శ్రమ పడాలి. పిన్నమ్మగారిల్లు కాదు, సులభమైతే కాదు. ఎవరైతే చాలా మంచి దృష్టి కలవారిగా ఉంటారో వారే ఉన్నత పదవిని పొందుతారు. నరుల నుండి నారాయణునిగా అయ్యేందుకు మీరిక్కడకు వచ్చారు. కానీ ఎవరైతే మంచి దృష్టి కలవారిగా అవ్వరో, జ్ఞానము తీసుకోరో వారు పదవిని కూడా తక్కువదే పొందుతారు. ఈ సమయంలో మానవులందరి దృష్టి చెడుగా ఉంది. సత్యయుగంలో మంచి దృష్టి ఉంటుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు. మధురమైన పిల్లలు, మీరు స్వర్గానికి అధిపతులైన దేవీ దేవతలుగా అవ్వాలనుకుంటే చాలా చాలా మంచి దృష్టి గలవారిగా అవ్వండి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. అప్పుడు వంద శాతం ఆత్మాభిమానులుగా అవ్వగలరు. ఎవరికైనా దీని అర్థమును వివరించాలి. సత్యయుగంలో పాపమనే మాటే ఉండదు. వారు సర్వగుణ సంపన్నులుగా సంపూర్ణ సివిల్ దృష్టి కలవారిగా ఉంటారు. చంద్రవంశంలో కూడా రెండు కళలు తగ్గిపోతాయి. చంద్రుడు కూడా చివర్లో కేవలం ఒక గీతగా ఉండిపోతాడు. పూర్తిగా లేకుండా నిల్ అయిపోడు. ప్రాయలోపం అయినాడని అంటారు. మేఘాలలో కూడా కనిపించడు. అలా మీ జ్యోతి కూడా పూర్తిగా ఆరిపోదు, ఎంతో కొంత ప్రకాశం ఉంటుంది అని తండ్రి చెప్తున్నారు. అతి గొప్ప బ్యాటరీతో మీరు శక్తిని తీసుకుంటారు. స్వయంగా వారే వచ్చి మీరు ఎలా యోగం చేయాలో నేర్పిస్తారు. టీచర్ చదివిస్తూ ఉంటే బుద్ధి యోగము టీచర్తో ఉంటుంది కదా. టీచర్ ఇచ్చే మతమును చదువుతారు. మనం కూడా చదువుకొని టీచరు లేక న్యాయవాదిగా అవుతామని భావిస్తారు. ఇందులో కృప లేక ఆశీర్వాదాలు మొదలైన వాటి మాటే ఉండదు. తల వంచి నమస్కరించే అవసరం కూడా లేదు. కొందరు హరి ఓం అను లేక రామ్ రామ్ అను అంటూ ఉంటారు. వారికి బదులు ఇవ్వవలసి ఉంటుంది. ఇది కూడా గౌరవాన్ని ఇవ్వడమే. అహంకారమును చూపించరాదు. మనము తండ్రి ఒక్కరినే స్మృతి చేయాలని మీకు తెలుసు. ఎవరైనా భక్తిని వదిలేసినా హంగామా అవుతుంది. భక్తి వదిలేస్తే వారిని నాస్తికులుగా భావిస్తారు.
వారు చెప్పే నాస్తికులనే పదానికి మీరు చెప్పే నాస్తికులనే పదానికి ఎంతో తేడా ఉంది. వారు తండ్రిని తెలుసుకోలేదు. కావున వారిని నాస్తికులని, అనాథలని మీరు అంటారు. అందువలన అందరూ పోట్లాడుకుంటూ జగడాలాడుకుంటూ ఉంటారు. ప్రతి ఇంటిలో కొట్లాటలు, అశాంతి ఉన్నాయి. క్రోధానికి చిహ్నం అశాంతి. అక్కడైతే ఎంత అపారమైన శాంతి ఉంటుంది. భక్తిలో చాలా శాంతి లభిస్తుందని మనుషులు అంటారు. కానీ అది అల్పకాలికంగా ఉంటుంది. శాంతి సదాకాలానికి కావాలి కదా. మీరు సనాతుల నుండి అనాథులుగా తయారైనప్పుడు శాంతి నుండి మళ్ళీ అశాంతిలోకి వస్తారు. అనంతమైన తండ్రి అనంతమైన సుఖవారసత్వమును ఇస్తారు. హద్దు తండ్రి ద్వారా హద్దు సుఖమునిచ్చే వారసత్వం లభిస్తుంది. వాస్తవంగా అది దుఃఖపూరితమైనది. కామఖడ్గము ఇచ్చే వారసత్వము, అందులో దుఃఖమే దుఃఖముంది. అందువలన మీరు ఆది మధ్య అంత్యము దుఃఖమును పొందుతారని తండ్రి చెప్తున్నారు. పతిత పావనుడైన నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని తండ్రి చెప్తున్నారు. దీనిని సహజమైన స్మృతి, సహజమైన సృష్టి చక్ర జ్ఞానమని అంటారు. మీరు స్వయాన్ని ఆది సనాతన దేవీ దేవతా ధర్మము వారిగా అర్థం చేసుకుంటే తప్పకుండా స్వర్గములోకి వస్తారు. స్వర్గములో అందరూ మంచి దృష్టి కలవారిగా ఉండేవారు. దేహాభిమానమును చెడు దృష్టి అని అంటారు. మంచి దృష్టిలో ఏ వికారము ఉండదు. తండ్రి ఎంత సహజం చేసి అర్థం చేయిస్తారు, కానీ పిల్లలకు అది కూడా గుర్తుండదు. ఎందుకంటే దృష్టి క్రిమినల్గా ఉంది. కావున వారికి చీచీ ప్రపంచమే గుర్తుకొస్తుంది. ఈ ప్రపంచాన్ని మర్చిపోమని తండ్రి చెప్తున్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతపిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, శరీరముపై ఏమాత్రం మమత్వము లేని యోగులుగా అవ్వాలి. ఎలాంటి చీచీ వస్తువుపై ఆసక్తి ఉండరాదు. అలాంటి ఉపరామ స్థితి ఉండాలి. ఖుషీ పాదరస మట్టం పైకి ఎక్కి ఉండాలి. రెండవది, మృత్యువు తలపై నిల్చొని ఉంది. అందువలన శుభకార్యంలో ఆలస్యం చేయరాదు, రేపటిపై వదలరాదు. వరదానము, చతుర్సుజాన్ అంటే వివేకవంతుడైన తండ్రి వద్ద చతురత చూపించేందుకు బదులు అనుభూతి శక్తి ద్వారా సర్వ పాపాల నుండి ముక్తి భవ. చాలామంది పిల్లలు వివేకవంతులైన తండ్రి వద్ద కూడా తమ తెలివిని చూపిస్తారు. తమ పనిని సిద్ధి చేసుకునేందుకు, తమ పేరును మంచిగా చేసుకునేందుకు ఆ సమయంలో అనుభూతి చేస్తారు. కానీ ఆ అనుభూతిలో శక్తి ఉండదు. అందువలన పరివర్తన జరగదు. చాలామంది ఇది మంచిది కాదని భావిస్తారు. కానీ మా పేరు చెడిపోతుందేమో అని అనుకుంటారు. అందువలన తమ వివేకాన్ని ఖూనీ చేసుకుంటారు. ఇది కూడా పాపఖాతాలో జమ అవుతుంది. అందువలన చతురతను వదిలేసి సత్యమైన హృదయపూర్వక అనుభూతితో స్వయాన్ని పరివర్తన చేసుకుని పాపాల నుండి ముక్తులుగా అవ్వండి. స్లోగన్: జీవితంలో ఉంటూ రకరకాల బంధనాల నుండి ముక్తులుగా ఉండడమే జీవన్ముక్త స్థితి. ఓం శాంతి.